మీరు ఇందాక కమ్యూనిస్ట్ పార్టీల్లో అధికారం ఎట్లా ఉంటుంది, వాటిని పట్టుకొని, పదవులను పట్టుకొని ఎట్లా కిందకి జారడానికి ఇష్టపడతారు అనుకున్నట్టు, కానీ Amarjit కౌర్ ఒకే ఒక మనిషి, ఒక ఆడ మనిషి, ప్లస్ ఏఐటియుసి జనరల్ సెక్రటరీ. ఆమె పార్టీ కార్యదర్శికి నేను అర్హురాలిని అని అంటే మీరందరూ ఎందుకు ఆమెను వ్యతిరేకించాల్సి వచ్చింది?
అది వాస్తవం కాదు. పైపచ్చు ఆమె నేనే ప్రపోజ్ చేసా కావాలంటే.
ఓకే.
ఆమె ఎప్పుడూ కావాలని కోరుకోలేదు. పార్టీ వర్క్లో ఉంది తప్ప పొరపాటున కూడా నాకు ఈ పదవి కోరుకోలేదు.
ఓకే.
మేము ఒక దెబ్బ ఆలోచించాం. ఒక ఉమెన్ ఇన్ రిజర్వేషన్ కాదు, she also continuous working from student days, మాకన్నా జస్ట్ కాంటెంపరీ అనుకున్న మాట వాస్తవమే.
Okay. Right. Right.
కానీ ఆ డిస్కషన్లో కుదరలేదు. ఇప్పుడున్నటువంటి రాజకీయ పద్ధతుల్లో ఎలక్టోరల్ యాక్షన్ ఆస్పెక్టు, సెంట్రల్ గవర్నమెంటు ఈ దృష్టిలో ఉన్నప్పుడు ఆల్రెడీ పాపులర్గా ఉండేవాళ్ళు పెట్టకపోతే కష్టం అవుతుందేమో నెగోసియేషన్స్ అవి అని చెప్పేసి అని. అట్లా పార్లమెంటరీ డివియేషన్ కొంత ఉంది, నేను అది ఒప్పుకున్నా. కానీ parliamentary deviation also one of the factor change కాకపోవడానికి.
Okay.
ఆ గొడవలో అమర్జిత్ కౌర్కి న్యాయం జరగలేదు తప్ప ఆమె కావాలని కోరుకోవడం కానీ కంటెస్ట్ కానీ రాలేదు.
ఓకే. అంటే కాకపోయినప్పటికీ కూడా చరిత్రలో కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్న 100 ఏళ్ల చరిత్రలో ఒక మహిళ ప్రపోజ్ చేసినప్పుడు ఆ మహిళని యాక్సెప్ట్ చేసి ఉన్నట్టయితే కమ్యూనిస్ట్ పార్టీ తన చరిత్రను తనే పునర్నిర్మించుకుని రాసుకునేటట్టు.
ప్రపోజల్ కూడా రాలేదు, అధికారపూర్వకంగా ప్రపోజల్ కూడా రాలేదు.
ఓకే.
ఆమెను రిజెక్ట్ చేసిన ప్రసక్తే లేదు.
ఓకే.
మాకు ఆఖరి అనుకున్నాం చేస్తే బాగుంటుంది సార్ తప్ప అధికారపూర్వకంగా పెట్టలేదు. అధికారపూర్వకంగా ఆమెను పెట్టుండి ఆమెను ఓడించున్నా వద్దునప్పుడు తప్పు మేము చెప్పలే. మేము అంతర్గతంగా ఒకటి అనుకున్న మాట వాస్తవం, చేస్తే బాగుండేవని. ఆమె ఎప్పుడు కావాలని కోరుకోలేదు, పట్టుబట్టలేదు. అట్లా అంత వస్తే బాగుండు, బాగా ఫేమ్ అవుతుంది అనుకున్నాం. కానీ మన పార్టీలు ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, పార్టీలతో డిస్కస్ చేయాలా, సెంట్రల్ స్టేటు ఇవన్నీ పాపులారిటీ ఉండేవాళ్ళకి కావాలి. రాజా మొట్టమొదటి నుంచి సెంట్రల్లో ఉన్నాడు, అందరితో పరిచయాలు ఉన్నాయి, ఎవరైనా గుర్తుపడతారు, కాబట్టి అతన్ని విషయాన్ని పెట్టుకోకపోతే బాగుంటుంది చెప్పి ఆయన పెట్టుకున్నాను తప్ప ఆమెను వద్దని మాత్రం కాదు.
ఓకే. మరి అట్లాంటప్పుడు మీరు నాయకత్వం వహించి సుదీర్ఘకాలం పాటు రాష్ట్రానికి కూడా పార్టీ కార్యదర్శిగా పనిచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభ జరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలో కొత్త కార్యదర్శిని ఎన్నుకోలేక మీరంతటా మీరు వాయిదా వేసి బయటకు వచ్చారు. రెండు వర్గాలుగా విడిపోయి ఒకవైపు అప్పర్ క్యాస్ట్లని, ఒకవైపు లోయర్ క్యాస్ట్లని, బీసీలని లేదా కమ్మాస్ అని, ఇట్లా ఎందుకు మీ సమక్షంలోనే ఎందుకు అంత దూరం పోవాల్సి వచ్చింది? దాన్ని ఎందుకు ఇచ్చేశారు?
అది కూడా వాస్తవం కాదు.
మామూలుగా పనిచేసే వాళ్ళలో మాకు నాయకత్వం కావాలని కోరుకునేటువంటి ఉంటాయి. అందులో గతంలో ఏదో సీనియారిటీ ఉండే ఉంటారు అనుకునేవాళ్ళు. ఇప్పుడు మా పార్టీ కూడా యూత్ యాక్టివ్ వచ్చినప్పుడు మేము కూడా ఎందుకు పదవిలో ఉండకూడదు అనే అభిప్రాయం వచ్చింది. తప్పేం కాదు, అటు రావాలని మేము కూడా కోరుకుంటాం.
ఓకే.
యూత్ అట్లయితే రాగలరని. అది యూత్లో కూడా మేము నాయకత్వం ఎందుకు రాకూడదు అనే అభిప్రాయం, పెద్దోళ్ళు ఎందుకు ఉండాలనే అభిప్రాయం ఒకటి వచ్చిన మాట వాస్తవం.
ఓకే.
అయితే దాని క్యాస్ట్ రాకంగా విడిపోలేదు.
మరి కింద కింద జరిగిన నినాదాలు ఏంటి? ఆ తర్వాత ఈయన్నే ఎన్నుకోవాలి, ఈయన్నే ఎన్నుకోవాలని నినాదాలు ఎందుకు చేశారు? జెండాలు పట్టుకొని ఎందుకు ర్యాలీ చేశారు? అది మీ సమక్షంలో పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్న సమయంలో జరిగింది ఇవన్నీ.
నేను ఫీల్డ్లో ఉండి చెప్తున్నా, నీకు మూడవ చెప్పింది పార్టీని నమ్ముతాను చెప్తున్నావు.
ఓకే.
కాబట్టి నేను చెప్పింది నేను ముందర.
Okay, right.
నేను చెప్పి ఆడెప్పుడు ఆడ వాదన జరగలేదు, మా క్యాస్ట్ మీ క్యాస్ట్ అని జరగలేదు. రాష్ట్ర కార్యదర్శిగా రామకృష్ణకి అనుభవం ఉంటుంది.
Okay.
సహజంగా మేము ఏం చేస్తాం, రాష్ట్ర కార్యదర్శి ఎవరు పనిచేస్తారు, అవుట్ గోయింగ్ సెక్రటరీ ప్రపోజ్ చేస్తాడు, because he don't in and depth. ఆ ప్రకారం రామకృష్ణకి హక్కు ఉంది. రామకృష్ణ ప్రపోజ్ చేశాడు. ప్రపోజ్ చేసేటప్పుడు కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయి. అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు దాన్ని మన టైం అయిపోతుంది, మనకు కుదరదు, ఇప్పుడు సాధ్యం కాదని చెప్పేసి వాయిదా చేసుకున్న మాట వాస్తవం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ మాత్రం ఇంటర్నల్ డెమోక్రసీ ఉందని అర్థం చేసుకొని మమ్మల్ని అభినందించాలి కదా.
కరెక్టే.
కాకపోతే డెమోక్రసీ ఓవర్ డెమోక్రసీ అయింది మా దగ్గర.
ఓకే.
లిమిటెడ్ డెమోక్రసీ కాకుండా ఓవర్ డెమోక్రసీ అయింది. అందువల్ల కొంచెం ఇబ్బంది వచ్చిన మాట వాస్తవమే. అది పరిష్కారం అవుతుంది, పెద్ద ప్రాబ్లం కాదు. దానివల్ల పెద్ద కొంపలే మునిగిపోవు.
అంటే అంటే మళ్ళీ ఎప్పుడు ఎన్నిక చేయబోతున్నారు మీరు?
చేస్తారు, స్టేట్ వాళ్ళు చూసుకుంటారు.
Okay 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 okay.
నేనెంత చుట్టం మారే పోయేవాడినే కదా.
All of a sudden మీరు ఒక్కసారిగా అంటే పార్టీ పెద్ద పదవి నుంచి తప్పుకొని కంట్రోల్ కమిషనర్గా రావడానికి మీరు పెట్టుకున్న నిబంధనే కారణమా, లేకపోతే పార్టీలో పెట్టుకున్న 75 ఏళ్ల వయసు నిబంధన కారణమా?
పార్టీ 70 నిబంధన కలిసి అనుకున్న మాట వాస్తవం. దానిలో నేను కీలక పాత్ర వహించాను.
ఓకే. హ్మ్.
నేను సెకండ్ మెంబరు, నేను కూడా 75 ఏళ్ళు అప్పుడే క్లాస్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఎక్స్ట్రా పర్మిషన్, స్పెషల్ పర్మిషన్ ఇస్తామని నాకు కోరారు.
హ్మ్.
నేను కూడా నేనే తగ్గకపోతే ఇంక ఎవరు తగ్గరు కాబట్టి నాతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
అందువల్ల నేను తగ్గిన తర్వాత మా కాలేజీ కూడా తగ్గించుకొని ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్. హ్మ్.
అందువల్ల మేము పెట్టుకున్న నిబంధన పార్టీగా, నేను సొంతంగా నేను పెట్టింది కాదు, నిబంధనల్ని అమలు పరచడంలో నేను కొంచెం కీలక పాత్ర వహించుంటాను తప్ప పార్టీ నిర్ణయం అది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని సక్సెస్ఫుల్ చేయించాము.
హ్మ్.
అవంతా అయిపోయిన తర్వాత మా కంట్రోల్ కమిషన్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
కంట్రోల్ కమిషన్ దానికి వయసు తేడా ఉండదు, లిమిటేషన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని పెడతాం దానిలో.
ఓకే.
దానిలో 9 మంది ఉంటారు.
హ్మ్.
ఆయా రాష్ట్రాల్లో అనుభవం ఉన్నటువంటి వాళ్ళు రిటైర్డ్ అయితే ఏజ్కి సంబంధం లేకుండా కూడా పెట్టుకుంటాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు నన్ను ఇమ్మీడియట్గా ఏం చేశారంటే, నువ్వు యాక్టివ్ ఉన్నావు కాబట్టి కంట్రోల్ కమిషనర్గా ఉండను అని చెప్పి చెప్పారు యునానిమస్గా.
హ్మ్. హ్మ్.
నువ్వు కంట్రోల్ కమిషనర్ ఉన్నా, కంట్రోల్ కమిషన్ 9 మంది నా వస్తారు.
హ్మ్.
అంతేగా దాన్ని చైర్మన్ అనుకున్నారు, ఒప్పుకున్నాను.
హ్మ్.
ఆ విధంగా వచ్చింది తప్పితే
హ్మ్.
వాస్తవానికి కంట్రోల్ కమిటీ చైర్మన్ కావాలనే ఉద్దేశంతో కూడా నేను దిగింది కాదు. నేను దిగి వచ్చి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు పనిచేసుకుందాం అనుకున్నాను.
ఓకే.
ఈరోజు కంట్రోల్ కమిషన్ చైర్మన్ అయ్యాను. అదే ఒక విధంగా ఏంటంటే డే టు డే పాలిటిక్స్లో కన్నా పార్టీ అంతర్గతంగా వచ్చినటువంటి అనేక సమస్యలు ఉంటాయి, అది పరిష్కారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది పబ్లిక్ ఉపయోగపడదు, పార్టీలకే ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాంటి పెద్దరిక పాత్ర వహించాను, వస్తున్నాను.
ఓకే.